నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ను తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, DSC దరఖాస్తులకు గడువు పెంపు, జూన్ ఇరవై వరకు ఆన్లైన్లో స్వీకరణ. ఏదైతే DSC దరఖాస్తుల గడువు జూన్ ఇరవై వరకు పొడిగిస్తున్నట్లు విద్యాశాఖ బోర్డు వెల్లడించింది. అప్పటి వరకు ఆన్లైన్లో DSC దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇక జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్లో DSC పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపింది. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన రాష్ట్ర ప్రభుత్వము DSC నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరికీ తెలుసు. అయితే టెట్ వారికి DSC అవకాశం, ఎవరైతే మొదటిసారిగా టెట్ రాస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా DSC apply చేసుకునేటప్పుడు టెట్కి సంబంధించినటువంటి మార్క్స్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకు దాదాపుగా జూన్ అంటే ఇరవై వరకు అన్నారు కాబట్టి దాదాపుగా జూన్ పదహైదు పదహారు వరకు మనకు మోస్ట్లీ టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ కూడా రావచ్చు. కాబట్టి మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు మనకు టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ జరుగుతాయి. దాని తర్వాత ఒక పది పదిహేను రోజుల్లో దాదాపుగా మనకు టెట్కు సంబంధించినటువంటి ఫలితాలు అయితే వస్తాయి. తర్వాత వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అదే రకంగా ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఈసారి ప్రణాళిక లేకుంటే DSC కష్టమే. ఎందుకంటే గురుకులలో ఎవరైతే బాగా ప్రిపేర్ అయ్యి ర్యాంకులు వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా DSCకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకు ఫ్రీ టైం అనేటువంటిది ఉంది కాబట్టి వాళ్ళు కూడా ప్రిపరేషన్లో ఉన్నారు. కాబట్టి ప్రిపరేషన్ అనేటువంటిది ప్రణాళికబద్ధంగా లేకుంటే DSC అనేటువంటిది చాలా కష్టమే. అందుకని నేను ఏం చేస్తున్నానంటే చాలామంది ఎవరైతే రెండు వేల పన్నెండు కావచ్చు, రెండు వేల పదిహేడు కావచ్చు, వాళ్ళు ఉద్యోగం సాధించినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క ప్రణాళిక ఎలా ఉండి, ఎన్నిసార్లు రివిజన్ చేశారు, ఎలా చదివారు, ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దాంతోపాటుగా టెట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్కు ముప్పై మార్కులకు దాదాపు పేపర్ వన్ పేపర్ టూకు అన్నీ కూడా మీకు ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. DSCకి సంబంధించినటువంటి ఎస్జిటి వాళ్ళకైతే ఇంగ్లీషు పన్నెండు మార్కులకు సంబంధించింది ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. వాటిని అయితే వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కూడా మన యొక్క గ్రూపుల్లో నేను సెండ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. మీరు గ్రూప్లో చేరాలనుకుంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో మన యొక్క గ్రూప్ లింక్ అనేటువంటిది ప్రొవైడ్ చేస్తాను, వాటిలో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా మీ ప్రిపరేషన్ అనేటువంటిది ఎలా కొనసాగుతుంది, దాదాపుగా మనకున్నటువంటి టెట్ తర్వాత మనకు ఎగ్జాక్ట్లీ ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. సో మీ ప్రిపరేషన్ అనేటువంటిది మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు, సబ్జెక్టు కూడా చెప్తే కొద్దిగా వాళ్ళకి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ చేసినటువంటి వాళ్ళ యొక్క టెక్నిక్స్ అనేటువంటిది ఏ రకంగా ఉండి అవన్నీ చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మిత్రులారా, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.